ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు హెచ్చరిక. రేపు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు ఎవరూ బయటికి రాకండి, రాష్ట్రానికి పొంచి ఉన్న భారీ ప్రమాదం. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూలంకషంగా సమగ్రవంతంగా తెలుసుకోవడానికి ప్రయత్నమైతే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఐదు కోట్ల మంది ప్రజలందరికీ ఈ వీడియో నోటిఫికేషన్ రూపంలో అదేవిధంగా వీడియో రూపంలో అందుబాటులోకి ఉంటుంది. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మొంథా తుఫాన్ అదేవిధంగా దిత్వా తుఫాన్ తీవ్రంగా కలిచివేసిన సంగతి తెలిసిందే. ఇది ముగిసి ముగియగానే ఇప్పుడు భారీగా ఉష్ణోగ్రతలు పడిపోయాయి. దాదాపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని జిల్లాలలో ఐదు డిగ్రీ సెల్సియస్, ఆరు డిగ్రీ సెల్సియస్ నమోదవుతుంది. కొన్ని ప్రాంతాలలో ఎనిమిది డిగ్రీ సెల్సియస్, తొమ్మిది డిగ్రీ సెల్సియస్ నమోదవుతుంది. తద్వారా చలి యొక్క వేగం, చలి యొక్క తీవ్రతగా భారీ నుంచి అతి భారీగా పెరిగింది. కావున ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు భారీ నుంచి అతి భారీ చలిలు ఉండే అవకాశం ఉంది. ఈ చలులలో తగు సమస్యలు ఎదురవుతాయి. అదేవిధంగా మంచు కూడా ప్రొద్దున ఎనిమిది వరకు కురిసే అవకాశం ఉంది. కావున ప్రయాణికులకు జాగ్రత్త. ఈ భారీ చలుల ద్వారా రాష్ట్రం ప్రమాదంలో పడిందని చెప్పుకోవచ్చు. అనగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ భారీ చలులు ఉండడం ద్వారా ప్రజలు ఆరోగ్య సమస్యలతో పాటుగా ఈ ప్రయాణాలలో ప్రమాదాలు కూడా జరిగే అవకాశం అయితే ఉంది. కావున ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అయితే ప్రతి ఒక్కరూ కూడా పనులు ఎనిమిది ముప్పై నిమిషాల తర్వాత చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ముఖ్యంగా రైతాంగం మాత్రం ఈ చలిలో తగు జాగ్రత్తలు తీసుకొని పొలాల దగ్గరకు వెళ్ళాలని కోరుతున్నాం.